శ్రీశంకర సుత ఉమానందన సిద్ధి వినాయక శ్రీ గజానన.
ఇతని పేరు రామయ్య. అందరూ హోటల్ రామయ్య అని పిలుస్తూ ఉంటారు. ఇతను BA వరకు చదివి హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసి అది నచ్చక ఉన్న ఊరిలోనే చిన్న హోటల్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. నలుగురితో చాలా మంచిగా ఉంటాడు. అతని కథే ఇది, చూడండి.
నమస్తే మాస్టర్.
నమస్తే రామయ్య, వ్యాపారం ఎలా ఉంది?
మీ దయ వల్ల బాగానే ఉందండి.
చాలా సంతోషం రా. ఎప్పుడో చదువుకున్న విద్యార్థివి గురువు కనిపించగానే నమస్తే చేస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందిరా. ఈ రోజుల్లో ఇలాంటి శిష్యులు అరుదైపోయారురా.
భలేవారు మాస్టర్. ఏం పెట్టమంటారండి?
రామయ్య, 2 ఇడ్లీ పెట్టు, స్కూల్ టైం అయింది.
సరేనండి,
రామయ్య, వ్యాపారం ఎలా ఉంది?
బాగానే ఉందండి మీ దయ వల్ల.
ఆదాయం ఉంది రామయ్య. కస్టమర్స్ రావాలంటే క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉంటే వాళ్ళే వస్తారు. అర్థమైందా? నీ దగ్గర అన్ని చట్నీ బాగుంటుంది, అంత క్వాలిటీ ఉంటుంది, బాగానే ఉంటుంది వ్యాపారం.
thanks అండి.
రామయ్య, కొద్దిగా చట్నీ తీసురా.
ఏండి
నీ దగ్గర చట్నీ చాలా బాగుంటుంది.
తీసుకొస్తున్నాను.
చట్నీ కోసమే ఎంతమంది వచ్చేది ఇక్కడికి. ఓకే,
ఎరా రాము, ఎరా నాగరాజు,
ఇడ్లీ పెట్టు, రెండు ఇడ్లీ పెట్టు.
ఏంట్రా 2 ఇడ్లీ? నేను 3 పెడతానా?
నీ దగ్గర ఇడ్లీ కోసం ఎంత దూరం వస్తున్నారా మరి?
రావాలి మరి, మన దగ్గరే బాగుంటుంది కదా.
అంతేగా మరి.
నమస్తే మాస్టరు. రా రా రా. ఏం కబుర్లు?
ఏమన్నా సార్ చెప్పాలి.
2 ఇడ్లీ పెట్టయా.
అలాగేనండి.
వ్యాపారం బాగుంది, బేసిక్గా ఉందా?
బాగుందండి.
రైట్.
అక్కడ కూర్చోండి అయ్యగారు.
ఓకే ఓకే.
ఏమంటే పంతులు గారు బాగున్నారా?
బాగున్నా బాగున్నా, అంతా బాగున్నారా?
బాగున్నాం.
ఓకే, ఏం సంగతులు?
ఏంటి ఈ సంవత్సరం మాఘమాసంలో లగ్నాలు ఎక్కువ లేవట కదా?
ఉన్నాయి ఉన్నాయి, అదే తక్కువగా ఉంటాయి.
అంటున్నారు బాగున్నా సార్.
అబ్బాయి బాగున్నావా? నాన్నగారు బాగున్నారా?
బాగున్నామండి.
ఓకే. ఏటో రామయ్య దగ్గర రావటం, ఇడ్లీ తినదా ఉండలేము రోజు. చాలా బాగుంటుందయ్యా ఈ టిఫిన్ కానీ చట్నీ కానీ, ఈ శ్రద్ధ భక్తులు ఇంకా బాగుంటాయి. అది
పంతులు గారు అసలు విషయం నీకు తెలీదు.
ఏటో
నువ్వు రామయ్య దగ్గరికి, నువ్వు ఇంటి పక్క వాడివి, ఇక్కడ వాడివి, రామయ్య దగ్గరికి వస్తున్నావు అంటున్నావు. ఇదిగో మా రాజు ఉన్నాడు చూడు, నగరం నుంచి వస్తాడు ఇడ్లీ కోసం, ఈ రామయ్య దగ్గర ఇడ్లీ కోసం.
అది ఫ్రెండ్లీ అభిమానం ఒకటి, టిఫిన్ బాగుంటుంది ఒకటి, అది అది స్నేహం కూడా ఉంది వాళ్ళిద్దరికి.
మెయిన్ పాయింట్ అది, టేస్టింగ్ దానివల్ల వస్తాడు మా వాడు. వాళ్ళిద్దరు నా దగ్గర చదువుకున్న వాళ్ళు కదా, నా దగ్గర చదివిన పిల్లలు వాళ్ళు.
అది అది
అబ్బాయి రాజు
సార్.
దేశ పరిస్థితి ఏం బాగాలేదయ్యా. 2019 నుంచి 2023 వరకు మన దేశంలో ఆడపిల్లలు 14 లక్షల మంది మిస్ అయ్యారు. ఇది నేను చెప్పింది కాదు, Indian ministry of home affairs వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఈ లెక్కలు. అర్థమైందా?
అవును మాస్టారు, మీరు చెప్పింది చాలా బాధాకరమైన విషయం.
అవునా గురుగారు?
సార్, దీనికన్నా ఆడపిల్లని సేవ్ చేసుకునే ఆయుధం మన చేతిలోనే ఉంది సార్.
మన చేతుల్లో ఉందా?
అవును సార్.
ఏమిటి రాజు అది?
అవును సార్, అది కూడా మన మొబైల్లోనే. మన మొబైల్ సెట్టింగ్స్లో SOS అనే ఆప్షన్ ఉంటుంది. ఆ SOS ఆప్షన్ని ఎనేబుల్ చేసి దానిలో 3 నెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. అది ఒకటి ఫాదర్ నంబర్, ఒకటి బ్రదర్, రెండోది మన పోలీస్ స్టేషన్ నంబర్. ఈ 3 నంబర్స్ని యాడ్ చేయడం వలన మన ఆడపిల్లలు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే పవర్ బటన్ని 3 టైమ్స్ ప్రెస్ చేస్తే చాలు, ఈ ముగ్గురికి లొకేషన్తో సహా కాల్స్ వెళ్ళిపోతాయి. అప్పుడు మన ఆడపిల్లల్ని సేవ్ చేసుకోవడానికి ఇంతకైనా బెస్ట్ ఆప్షన్ అయితే లేదు సార్.
బా చాలా బాగుంది రాజు. ఏది SOS?
SOS
అయితే ఈ ఆప్షన్ అందరికీ తెలియపరచాలి రాజు, అందరికి తెలియపరచండి, మన వాళ్ళందరూ తెలిసిన వాళ్ళందరికీ కూడా.
తెలియపరుద్దాం సార్, డెఫినెట్గా సార్.
ఓకే,
ఇది చాలా మంచి ఆలోచన అండి. నా హోటల్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి చెప్పి నేను చేయిస్తానండి.
రాజు, నువ్వు చెప్పింది చాలా బాగుంది.
నేను కూడా స్కూల్లో పిల్లలందరికీ కూడా చెప్పి చేయిస్తాను అందరితో, మా స్కూల్లో పిల్లలందరితో కూడా.
అంకుల్ అంకుల్, మా అమ్మ 10 ఇడ్లీలు ఇవ్వమంది అంకుల్, రేపిస్తా అంది డబ్బులు.
ఇస్తా కానీ రామయ్య అంకులు మన అప్పు పెరిగిపోయిందని చెప్పారు, వీలున్నంత తొందరలో చూసుకుని ఇమ్మన్నారు అని చెప్పు నానా, సరేనా? ఇస్తా ఇడ్లీ. జాగ్రత్తగా పట్టుకెళ్ళి నాన్న.
అరే రామయ్య.
అయ్యా వస్తున్నానే. చెప్పండి అయ్యా.
కూర్చో. అవును, అప్పు పెరిగిపోతుంది అంటున్నావు. ఆ రకంగా అప్పులు ఇచ్చుకుంటూ కూర్చుంటే నీ వ్యాపారం ఏం సాగుతుంది? డబ్బులు ఇస్తేనే ఇడ్లీ అని చెప్పు కరాఖండిగా. ఆ రకంగా ఇచ్చుకుంటే నువ్వు హోటల్ బిజినెస్ ఏం చేయలేవు, హోటల్ మూసుకోవాల్సి వస్తుంది.
మీరు చెప్పింది నిజమే పంతులు గారు, కానీ వాళ్ళ అమ్మగారు వచ్చుంటే అలాగే చెప్పేవాడిని. కానీ చిన్నపిల్లాడు కదా, వాడి ఆకలి తీర్చడం అనేది నా మనసులో మెదిలింది. వాళ్ళు ఎంతో చక్కగా బతికిన వాళ్ళయ్యా. వాళ్ళ అమ్మగారు పాపం డబ్బులు లేక నానా కష్టాలు పడి ఏదో ఉండి లేక అలా చేస్తున్నారు. వాళ్ళ అమ్మగారు ఎంతో నమ్మకంతో మా రామయ్య ఇస్తాడు, మా దగ్గర డబ్బులు లేకపోయినా అని నా దగ్గరికి పంపిస్తారండి. నేను అలాగే ఇవ్వాలి. ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సాయపడే గుణం ఉండాలి. డబ్బులతో ఏది కొనలేము అయ్యగారు, డబ్బులు శాశ్వతం కాదు. ఈ స్నేహము, ప్రేమ ఇవన్నీ రావండి, డబ్బులతో కొనలేము. మనిషికి మనిషికి సాయం చేయటం, వాళ్ళకొక మంచి మాట చెప్పడం, అందులోనే ఆ ప్రేమ ఆప్యాయతలు ఉంటాయండి. అంతేగాని ఈ డబ్బులతో ఏమీ చేయలేము. వాళ్ళు డబ్బులు ఏముంది, 4 రోజులాగిస్తారు. కానీ ఆ పిల్లాడి ఆకలి తీరటం అనేది నాకు ముఖ్యం అయ్యగారు. బిడ్డ ఆకలితో ఉంటాడని వాళ్ళ ఇంట్లో పంపిస్తారండి. వాడి ఆకలి తీర్చడమే నాకు ముఖ్యం. ఇప్పుడు డబ్బులు ఇవాళ కాకపోతే రేపు ఇస్తారు. అన్నమో రామచంద్ర అని ఎవరన్నా నా దగ్గరికి వచ్చి అడిగితే ఆ రామచంద్రుడి దయవల్ల నేను పడిన కష్టానికి ఆ వాళ్ళకి ఇవ్వగలిగే, వాళ్ళకి ఆకలి తీర్చగలిగే స్థితిలో నేను ఉన్నానండి. నాకు చేతనైంది అంతే. అలాగని నేను ఇప్పుడు కాదు పో అని వాడి మీద విసురుకుంటే వాడి మనసులో ప్రేమ పోయి నా మీద ద్వేషం రగులుతుంది. చిన్నపిల్లల మనసులో ప్రేమ మొలకెత్తే విధంగా మన మాటలు ఉండాలి. కానీ వాళ్ళలో ద్వేషం రగిలితే ఆకలి తీర్చుకోలేక అలా అర్ధాకలితో వాళ్ళు బతుకుతూ చిన్నపిల్లలు చెడుదారులు పట్టి సమాజానికి సంఘ విద్రోహక శక్తులుగా మారే ప్రమాదం ఉందండి. నేను వాడికి ఇవ్వకపోతే వాడు ఏ దొంగతనమో చేయొచ్చు, వాళ్ళకి లేక వాళ్ళ అమ్మగారు భిక్షం ఎత్తుకునే పరిస్థితి రావచ్చు. ఇవన్నీ కాదు, నిన్ను స్కూల్ మాన్పించేస్తాను, నువ్వు కూడా నాతో పనులు చేసుకో అనే పరిస్థితి వాళ్ళ అమ్మకు రావచ్చు. అవన్నీ జరగకుండా నేను ఆపాను గురువుగారు.
ఆ మూడు తప్పు పనులు జరగకుండా ఉండాలనే నేను ఈ చిన్న సాయం చేస్తున్నాను గురుగారు. నా మీద ఉన్న నమ్మకం బలపడుతుంది, నేను చేసే సాయం వాళ్ళకు ఉపయోగపడుతుంది.
రామయ్య, నీ చాలా మంచి మనసు రామయ్య. నీ సంగతి నాకు తెలుసు. కాకపోతే నీ మంచి కోరి చెప్పాను. నువ్వు చేసిన పని చాలా బాగుంది. ఎందుకంటే ఎంతమందిని చూస్తున్నాను, ప్రతి వాడు రూపాయి కోసం ఏ పనులు చేయాలంటే ఆ పనులు చేస్తున్నారు. మంచి లేదు, చెడు లేదు, రూపాయి కోసం. నీ మంచి గుణం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది రామయ్య.
దేవుడు మనకు మంచి గుణం ఇచ్చేది మంచి మాటలు మాట్లాడాలి, మంచి పనులు చేయాలనే గురుగారు. మీకు తెలియదేముంది?
మంచి పని చేశారు. నా మనసు బాగా కరిగిపోయింది రామయ్య. నేను చూస్తుంటే మాత్రం చాలా బాగుంది నాకు.
బాబు, చిన్నప్పటి నుంచి చూస్తున్నానయ్యా, మీరు ఎంత బంగారం వంటి మనిషి అయ్యా.
ఒక మనిషి మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చాడంటే ఖచ్చితంగా మనం సహాయం చేస్తామని నమ్మకంతోటే వస్తాడు. అలా అని మనకు మించిన సహాయం చేయమని చెప్పడం లేదు. మనకు ఉన్న దాంట్లోనే చిన్న సహాయం చేసినా చాలు. ఆకలితో ఉన్నవాడికి గుప్పిడన్నం, ఆపదలో ఉన్నవాడికి కొంచెం సాయం, బాధలో ఉన్నవాడికి కొంచెం ఓదార్పు అందించడమే నిజమైన మానవత్వం. Thanks for watching.